అందరికీ నమస్కారం. Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మాధవరం గ్రామంలోన ఒక సచివాలయం ఉంది. ఆ సచివాలయంలోన ముఖ్యంగా ఆ సచివాలయాన్ని శాసించే అధికారి ఒకరు ఉన్నారు. ఆయన పేరే పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ 5 సీనియారిటీ, మోస్ట్ సీనియారిటీ వేణుగోపాల్ గారు. వేణుగోపాల్ గారు, మీ పంచాయతీ కార్యాలయం ఎదురుగానే ఒక అంగడి ఉంది. అంగడి పక్కన ఒక లారీ ఉంది. ముందు కార్యాలయం ముందో ఎంత చెత్త చెదారం ఉందో, ఎంత గలీజ్గా ఉందో ఒక్కసారైనా ఏ రోజైనా మీరు ఆలోచించారా? పంచాయతీ పరిసర ప్రాంతాలనే మీరు శుభ్రంగా ఉంచుకోలేని వారు మాధవరం గ్రామాన్ని మీరు ఎలా శుభ్రపరుస్తారు? ఇప్పటికీ మాధవరం గ్రామంలోన అనేక డ్రైనేజీలు ఉన్నాయి. ప్రతి ఏరియాలోన డ్రైనేజీలు కూడా లేవు. రోడ్డు పైనే వర్షం వచ్చిందంటే ఇంకా గలీజ్గా ఉంటుంది. అలాంటి ప్రాంతాలు రోడ్లు లేని చోట ఇలా ఉన్నాయి. మరి రోడ్లు ఉన్న చోట కూడా అదే ప్రస్తావన. ఎందుకంటే డ్రైనేజీని శుభ్రపరిచే వాళ్ళు లేరు. డ్రైనేజీని శుభ్రపరిచే బాధ్యత పంచాయతీ సెక్రటరీ గారు తీసుకోలేదు. ఇక్కడ ఆయన సుమారు కేశవరెడ్డి గారు ఎప్పుడైతే ఎమ్మెల్యే అయినారో, అంటే ఉమ్మడిగా నియోజకవర్గం అనేది మంత్రాలయం నియోజకవర్గం అప్పుడు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉండేది. అప్పుడు మాధవరం గ్రామానికి ఆయన పంచాయతీ కార్యదర్శిగా వచ్చారు. అప్పటి నుంచి 2014 ఎన్నికల్లోన ఇక్కడే ఉన్నారు, 2019 ఎన్నికల్లోనే ఇక్కడే ఉన్నారు, 2024లోనే ఇక్కడే ఉన్నారు. 2009 కంటే ముందు ఎమ్మిగనూరు నియోజకవర్గం, మంత్రాలయం నియోజకవర్గం కలిసి ఒక నియోజకవర్గంగా ఉండేది. అప్పుడు ఈయన ఇక్కడ బాధ్యతలు తీసుకోవడానికి వచ్చే కేశవరెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు. అప్పటి నుంచి వేణుగోపాల్ గారు 2024 వరకు మాధవరం గ్రామంలోనే మాధవరం గ్రామ అభివృద్ధి కోసం శ్రమిస్తూనే ఉన్నారు. ఎలా శ్రమిస్తున్నారంటే ఏ రోడ్డు చూసినా డ్రైనేజీ వ్యవస్థ శుభ్రంగా ఉంటుంది. ఏ కాలనీలో వెళ్ళినా రోడ్డు శుభ్రంగా ఉంటుంది. అసలు తాగునీటి గురించి మాట్లాడితే ప్రతి ఏరియాకి, ఇంక ఎస్సీ కాలనీలో అయితే ఈ మధ్యన ఫుల్గా నీళ్లు వస్తున్నాయి. ఆ ఎస్సీ కాలనీలోనూ వాళ్ళు కూడా అబ్బురపడుతున్నారు, అయ్యా మా గతంలో ఎప్పుడూ లేదు ఈ నీటి సరఫరా, ఇప్పుడు పుష్కలంగా మా ఎస్సీ కాలనీకి నీళ్లు వస్తున్నాయి. వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఈయన చేస్తున్న నిర్వాంకం. ఎస్సీ కాలనీలోన కొన్ని ఏరియాలోనైతే నీళ్లు లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అది ఈయన ఘనకార్యం. రోడ్లు చూసుకున్నట్లయితే డ్రైనేజీ ఎక్కడికెక్కడ గలీజ్గా ఉంది. అది ఈయన చేస్తున్న ఘనకార్యం. ఇంకా పంచాయతీ కార్యాలయం ఎదురుగానే అశుభ్రంగా ఉన్నా సరే ఆయన నిమ్మకు నీరెత్తినట్లుగా ఏమైనా జరగనిలే, మనకేం వచ్చింది, పోతే పోని, పంచాయతీ కార్యాలయం ఎదురుగా మన ఇంటి దగ్గర శుభ్రంగా ఉంది కదా. పంచాయతీ కార్యాలయం మీ ఇల్లు మధ్య తేడా ఏముండదండి. పంచాయతీ కార్యాలయం మీరు ఉద్యోగం చేసే ఒక కార్యాలయం, అక్కడ కూడా పరిశుభ్రతను పాటించి మాధవరం గ్రామానికి మీరు ఒక రోల్ మోడల్ కావాలి. కానీ మీరు అక్కడ అశుభ్రంగా పెట్టి కాసి మాధవరం గ్రామం మొత్తం ఇన్స్పిరేషన్ గా తీసుకొని గ్రామ ప్రజలు కూడా ఎక్కెక్కడంటే డ్రైనేజీల్లో కూడా గలీజ్గా ఉంటా ఉంటది. ఇట్లా ఉంటది అన్నమాట. ఒక అధికారి వచ్చిన తర్వాత అధికారి చేసే పనితీరు ప్రజల్ని ఎలా ఇంపాక్ట్ చూపిస్తుంది అంటే ఇలా ఇంపాక్ట్ చూపిస్తా ఉంటది. కాబట్టి ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, పంచాయతీ సెక్రటరీ గారు, ఈ ఫొటోస్ చూడండి. ఈ ఫొటోస్ లోన ఎంత గలీజ్గా ఉన్నాయో మీకే అర్థమవుతుంది. ప్రజలు కూడా ఒకసారి క్షుణ్ణంగా గమనించండి. ఎందుకంటే పంచాయతీ కార్యాలయం ఎదురుగానే, అది కూడా నేషనల్ హైవే 167 నేషనల్ హైవే రోడ్డు పక్కనే పంచాయతీ కార్యాలయం ఉంది. ఆ పంచాయతీ కార్యాలయం సచివాలయం దగ్గరే ఒక అంగడి ఉంది. అంగడి పక్కన లారీ ఉంది. ఆ చుట్టుపక్కల ఇంకా పరిసర ప్రాంతాలు చెప్పుకోవాల్సిన లేదు. ఎంత శుభ్రంగా ఉందంటే అంత అశుభ్రంగా ఉంది. కాబట్టి ఇంత మెయిన్ రోడ్లోనే అధికారులు ఎంతో మంది వచ్చిపోతా ఉంటారు. ఈ రోడ్లోనూ అంత గలీజ్గా ఉన్నప్పుడు మీరు వాళ్ళకి ఏం రిప్రజెంట్ చేశారు? మీరు వాళ్ళకి ఏం అసలు పంచాయతీ కార్యాలయం అంటే ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అనే నిదర్శనంగా ఉండే వాళ్ళు కాస్త పంచాయతీ కార్యాలయం ఎలా ఉండకూడదు, పంచాయతీ కార్యాలయం చుట్టూ ఎలాంటి అశుభ్రత ఉండాలో అన్నదానికి నిదర్శనంగా నిలుస్తున్నారని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.